పెర్త్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ తొలి రోజు ఆట ముగిసింది కదా. అయితే టాస్ గెలిచిన టీమిండియా కేవలం 150 పరుగులకే ఆల్అవుట్ అయింది. కానీ అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన ఆస్ట్రేలియా జట్టు కూడా మన భారత బౌలర్లు చుక్కలు చూపించారు. ఈ క్రమంలో మైదానంలో ఒక వింత సంఘటన ఒకటి చోటు చేసుకుంది. టీమిండియా పేసర్లు ఆస్ట్రేలియా ఆటగాళ్ళకి చుక్కలు చూపించారు. భారత బౌలర్ల బుల్లెట్ లాంటి బంతులకు కనీసం ఒక్క బ్యాటర్ కూడా క్రీజులో నిలదొక్కుకోలేకపోయాడు. దాంతో మార్నస్ లబుషేన్ ఇక సిరాజ్ను కవ్వింపు చర్యలు చేపడుతూ తొండాటకు ప్రయత్నించాడు. అయితే సిరాజ్ వేసిన 13వ ఓవర్ మూడవ స్టన్నింగ్ డెలివరీని లబుషేన్ షాట్ ఆడడానికి ప్రయత్నించాడు. అయితే బంతి బ్యాట్కు కనెక్ట్ అవ్వలేదు. తొడ వద్ద ఉన్న ప్యాడ్కు బలంగా తాకింది. అనంతరం బంతి ఎక్కడ ఉందో ఆలోచన లేని లబుషేన్ పరుగు కోసం ప్రయత్నించాడు. ఆ తర్వాత క్రీజ్లోనే ఉందని తెలుసుకుని పరుగుకు వెళ్లకుండా ఆపుకున్నాడు. మరోవైపు ఈ క్రమంలో సిరాజ్ బంతి వద్దకు వేగంగా దూసుకొచ్చాడు. దీంతో సిరాజ్ రన్అట్ చేస్తాడన్న భయంతో బంతిని లబుషేన్ తన బ్యాట్తో అవతలకు నెట్టేశాడు. లబుషేన్ అప్పటికే క్రీజ్ వద్ద ఉన్నప్పటికీ తనని బంతి తీసుకోనివ్వకుండా చేయడంతో సిరాజ్ తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. రన్అట్ చేయకుండా అడ్డుకున్నాడని ఎంపైర్లకు ఫిర్యాదు చేశాడు సిరాజ్. కాసేపు లబుషేన్ సిరాజ్ మధ్య మాటల యుద్ధం జరిగింది. అయితే వికెట్ల వైపుకు బంతి వస్తుందని చూపుతూ ఒక బ్యాటర్ బంతిని అడ్డుకోవచ్చు. కానీ సిరాజ్ రన్అట్ చేస్తాడని ఉద్దేశపూర్వకంగా లబుషేన్ బాల్ నెట్టేయడంతో ఆస్ట్రేలియా తొండాట ఆడిందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ అక్కడున్న ఎంపైర్ మాత్రం దాన్ని పట్టించుకోలేదు. కాగా 12వ ఓవర్లో అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న లబుషేన్ సిరాజ్ 21వ ఓవర్లో వికెట్ల ముందు దొరకబుచ్చుకున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.